హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటబ్బా ఈ వంట అనుకుంటున్నారా? అదేనండి, గ్రేప్ లీవ్స్తో చేసే వంట. అరబ్బీలో వరగనప్పు అంటారు, డోలుమా అంటారు, ఎక్కువగా వరగనప్పు అని అంటారు. మన అచ్చమైన తెలుగు భాషలో ద్రాక్ష పండు ఆకులతో చేసే వంట. ఓకే, వరగాన అరబ్బీలో. ఓకే, శుభ్రంగా ఆకుల్ని కడగండి. కడిగి హాట్ వాటర్లో ఒక గంట పైగా నానబెట్టండి. నానబెట్టడం ఎందుకు అనుకుంటున్నారా? హాట్ వాటర్లో ఆకుకున్న వాసన ఉంటుందండి, ఆ వాసన పోతుంది, ఆకు మెత్తపడుతుంది, మనం చుట్టుకుంటానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు వైట్ ఆనియన్స్ తీసుకోండి, తెల్ల ఉల్లిపాయలు శుభ్రంగా కడగండి. వాటిని శుభ్రంగా కడిగి సగానికి కట్ చేసుకోండి. సగానికి కట్ చేసుకుంటాం ఎందుకంటారా? రైస్ పెట్టుకొని మనం చుట్టుకుంటానికి వీలుగా ఉంటుంది కనుక సగానికి కట్ చేసుకొని 5 నిమిషాలు బాయిలింగ్ చేసుకోవాలి. 5 నిమిషాలు బాయిలింగ్ ఉడకబెట్టుకోవాలి. తెల్ల ఉల్లిపాయలు 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మాంసం తీసుకోండి. మాంసం తీసుకొని వెనిగర్లో నానబెట్టుకోండి. వెనిగర్లో నానబెట్టి తర్వాత శుభ్రంగా కడగండి. వెనిగర్లో నానబెడితే దానికి ఉన్న నీసు వాసన చాలా మటుకు పోతుంది. కడిగేసుకున్నాక వెనిగర్లో తీసి నానబెట్టుకుని కడుక్కున్నాక పెప్పర్, సాల్ట్, మీట్ మసాలా శుభ్రంగా పట్టించండి. శుభ్రంగా పట్టించి పెనం మీద 3 నిమిషాలు వేగనివ్వండి చిన్న మంట మీద. చిన్న మంట మీద వేగనివ్వటం ఎందుకంటే అందులో వాటర్ వస్తుంది, ఆ వాటర్ అంతా పోవాలి, నీసు వాసన వాటర్. ఓకేనా? ఆ నీళ్ళు నీసు వాసన వస్తే కనుక ఆ నీళ్ళు పోయే వరకు చిన్న మంట మీద 3 నిమిషాలు ఫ్రై చేస్తే పోతుందండి. ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బంగాళదుంపలు తీసుకోండి. వాటిని చెక్కు తీసి శుభ్రంగా కడిగి స్లైస్లా కట్ చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, రౌండ్ స్లైస్ కట్ చేసుకోవాలి. బియ్యం తీసుకోండి. బియ్యం 2 కప్పులు. బియ్యం 2 కప్పులు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఎంత శుభ్రంగా అంటే బియ్యం కింద కనబడాలి, పైన వాటర్ కనబడాలి, అంత శుభ్రంగా కడుక్కోవాలి. ఓకేనా? అలా కడిగితే మనకి చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది కదా, స్మెల్ లేకుండా ఉంటుంది. ఓకే, ఇప్పుడు కాయగూరలన్నీ తీసుకోండి. పార్స్లీ, బగ్దోనిస్, నాన, టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర పొడి 2 టీ స్పూన్లు, ధనియాల పొడి 2 టీ స్పూన్లు, పెప్పర్ కొంచెం, సాల్ట్ కొంచెం, పసుపు కొంచెం, లెమన్ జ్యూస్, ఓకే, దానిమ్మ రసం, టమాటా పేస్ట్ ఇవన్నీ వేసుకోవాలి. బియ్యంలోని వెజిటేబుల్ అన్నీ వేసుకొని, మసాలా పొడులన్నీ వేసుకొని, సాల్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం వేసుకొని, 2 టేబుల్ స్పూన్లు మోజును వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు దానిమ్మ రసం వేసుకోవాలి, జిప్సరమ్ అని అంటారు. 1 కప్పు లెమనాస్ జ్యూస్, ఓకే, లెమన్ జ్యూస్ వేసుకోవాలి 1 కప్పు. ఓకేనా? ఇప్పుడు శుభ్రంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నారు కదా, ఒక్క నిమిషం అలా అట్టే పెట్టుకోండి. మీరు టేస్ట్ చూస్తే బాగుండాలి. ఓకే, సాల్ట్ అన్నీ కరిగి టేస్ట్ బాగుండేలాగా చూసాక అప్పుడు మీరు చుట్టడం మొదలు పెట్టుకోండి. ఒక పాట్ తీసుకోండి, అంటే మనం అన్నం వండుకునే గిన్నె లాంటిది తీసుకొని కింద ఆకులు వేసుకొని, తర్వాత బంగాళదుంప ముక్కలు, తర్వాత మాంసం వేసి క్యాప్సికమ్ శుభ్రంగా కడిగి లోపల శుభ్రం చేసుకోవాలి. టమాటాలు చూసారా ఎలా ఉన్నాయో అలా కట్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఉడకబెట్టినవి మీరు చూస్తున్న విధంగా ఉల్లిపాయ ముక్కలు చుట్టుకోండి. ఆ రైస్ పెట్టి లోపల మనం మిక్స్ చేసుకున్న రైస్ పెట్టుకొని అలా చుట్టుకోండి. టమాటాలు లోపల శుభ్రంగా క్లీన్ చేసుకున్నాం కదా, అలాగే లోపల రైస్ పెట్టి మళ్ళీ క్యాప్ పెట్టేసుకోవాలి, మూత పెట్టుకోవాలి. అలా కట్ చేసుకోవాలి మనం. ఓకే, క్యాప్సికమ్ కూడా అలాగే లోపల రైస్ పెట్టి మూత పెట్టేసుకోవాలి. ఈ ముందు బంగాళదుంపలో ముందు మాంసం ముందు, తర్వాత క్యాప్సికమ్, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ పేర్చుకోవాలి. పేర్చుకుంటే పైన మనం ద్రాక్ష పండు ఆకులతో చేసిన చుట్నీ పెడతాం కదా, అవి బరువుకి ఇవి విడవకుండా ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఎలా చుట్టాలో చూద్దాం. చూడండి, మీరు చూస్తున్న విధంగా ద్రాక్ష పండు ఆకుల్లో రైస్ పెట్టి లూజుగా చుట్టుకోండి. లూజుగా ఎందుకంటే రైస్ ఉడికేటప్పటికి సరిపోవాలి, ఆ ప్లేస్ సరిపోవాలి. లోపల రైస్ ఉడకేటప్పటికి ఆ ప్లేస్ లోపల ప్లేస్ సరిపోయేటట్టు ఉండాలి. మనం వేసే గ్రేవీ కూడా లోపలికి వెళ్ళాలి. అందుకే లూజుగా చుట్టుకోండి. టైట్గా చుడితే గ్రేవీ లోపలికి వెళ్ళదు. వెళ్ళకుండా ఉడుకుతుందేమో కానీ గ్రేవీ లోపలికి వెళ్ళకుండా టేస్ట్ ఉండదు. లూజుగా చుట్టుకుంటే గ్రేవీ లోపలికి వెళ్ళి సల్సా వెళ్ళి టేస్ట్గా ఉంటుంది రైస్ లోపల. ఓకే, అంతా చుట్టుకున్నాక మీరు చూస్తున్న విధంగా పేర్చుకొని పైన ఆకులు కూడా మిగిలిన కొన్ని ఆకులు ఉంటే అవి పరుచుకోండి. ఎందుకంటే మీకు నలుపు రాకుండా ఉంటుంది. డోల్మా అదే వరగానప్పు నలుపు రాకుండా ఉంటుంది. కొంచెం పైన మీకు ఇష్టం వచ్చినన్ని ఎండు ద్రాక్ష వేసుకోవచ్చు. వేసుకోండి. పొయ్యి మీద పెట్టుకొని చిన్న మంట మీద హాట్ వాటర్ పోసుకోవాలి. హాట్ వాటర్ ఎలా పోసుకోవాలంటే ముందు ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్ పెట్టుకుంటే ఆకులు విడవకుండా ఉంటాయి. ప్లేట్ పెట్టుకొని చిన్న మంట మీద ఒక గంట హాట్ వాటర్ తోటే ఉడకబెట్టాలి. ఉత్తి హాట్ వాటరే. హాట్ వాటర్తో ఉడికిపోయాక అప్పుడు మనం సల్సా తయారు చేసుకోవాలి. సల్సా అంటే సాసు తయారు చేసుకోవాలి. చూసారా వాటర్ లెవెల్ చూసారా, ఆ రకంగా పెట్టుకొని మూత పెట్టేసుకొని అవి ఉడుకుతూ ఉంటాయి ఒక గంట. ఇలాగ మనం సల్సా చేసుకుందాం. చింతపండు కొంచెం తీసుకొని జ్యూస్లా తీసుకోవాలి. పంచదార 4 టేబుల్ స్పూన్లు, ఆలివ్ ఆయిల్ 1 కప్పు, ఒక కప్పు ఆలివ్ ఆయిల్ అండి, టమాటా మోజును 2 టేబుల్ స్పూన్లు, జిప్స్ రమ్మాను అంటే దానిమ్మ రసం 2 టేబుల్ స్పూన్లు, సాల్ట్, పెప్పర్. ఇప్పుడు సల్సా తయారు చేయడానికి, సాస్ తయారు చేయడానికి సాల్ట్, పెప్పర్, టమాటా మోజును, దానిమ్మ రసం, పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకొని నూనె కూడా వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. ఓకేనా? పంచదార వేసుకొని నూనె వేసుకొని శుభ్రంగా సాస్ తయారు చేసుకుంటానికి కలుపుకోవాలి. చింతపండు గ్రేవీని తీసుకొని 2 కప్పులకి వేడి చేసుకొని ఉంచుకోవాలి. ఓకేనా? సాస్ వేసేయండి. ఒక కప్పు అవుతుంది కదా సాసు వేసేయండి. మీరు కలిపిన టమాటా మోజును, పంచదార అవి ఉంది కదా, ఆ సాస్ ఒక కప్పు అవుతుంది, వేసేయండి. వేసేసి చింతపండు వేడి చేసాం కదా, అవి 2 కప్పులు వేసుకోండి. మొత్తానికి ఎలాగా ఫస్ట్ వేడి నీళ్ళతో హాట్ వాటర్తో ఉడకబెట్టేసాక, హాట్ వాటర్ అంతా అయిపోయాక ఈ సాస్ వేసుకోవాలి. వేసుకొని 3 గంటలు ఉడకబెట్టుకోవాలి చిన్న మంట మీద. మళ్ళీ ప్లేట్ పెట్టేసి చిన్న మంట మీద ఉడకబెట్టేసుకోవాలి. ఓకేనా? అదిగో ఉడికింది చూడండి. 3 గంటలు ఉడకబెట్టా. 3 గంటలు ఉడకబెట్టుకున్నాక కుకింగ్ అయిపోద్ది. ఒక గంట చల్లారబెట్టుకొని ఇలా పళ్ళెలో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా చాలా మెత్తగా ఉడుకుతుంది. గ్రేవీ కూడా లోపలికి వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది వరగాన. ఓకేనా? చూడండి, మీరు ట్రై చేయండి. Okay, thank you.